హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో పచ్చి రొయ్యల పులుసు చేశానండి. అవి సముద్రపు రొయ్యలండి. అవి మీడియం సైజు రొయ్యలు. అవి ఎక్కడి నుంచి అంటే మచిలీపట్నం నుంచి తెప్పించినామండి మా వారు. సో అక్కడి నుంచి అయితే తీసుకొచ్చిండ్రు వాళ్ళు. అవి ఐస్లో పెట్టి తీసుకొచ్చిండ్రు. ఆ పులుసు సముద్రపు రొయ్యలు కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందట అండి. సో ఒకసారి వండుదామని చెప్పి అయితే తెప్పించుకున్నాము. సో నేను ఎట్లా వండినా చూడండి. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే చూద్దాం రండి ఎట్లా చేసిన వీడియోలో. ఇగో ఇవైతే తెచ్చిన రైస్ బాక్స్లో పెట్టుకొని అక్కడి నుంచి. ఇవి తెచ్చేసరికి అయితే 9 అయిందండి నైట్ 9. సో ఇవి అట్లనే ఉంచుకుంటే మళ్ళీ పాడైతాయి అని చెప్పి అవి వండుదామని చెప్పి మేమైతే రెడీ అయిపోయినాము. ఇంక ఇవి ఇప్పుడు ఏంటంటే ఒలవాలి, ఇవన్నిటిని పొట్టు తీయాలండి. ఆ పొట్టు తీయడం అందరికీ రాదు. సో ఈ పొట్టు ఎట్లా తీస్తారు ఏందని చెప్పి నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా. ఒకసారి చూడండి, ఇట్లా తీసుకోవాలి. చాలామందికి తీయడం రాదు, రాక ఇవి కొంచెం క్లీన్ చేయడం రాదు చాలామందికి. సో ఇంతేనండి. అయితే ఈ రొయ్యలల్లో 3 రకాల సైజులు ఉంటాయి. ఒకటి పెద్ద సైజు ఉంటుంది, చాలా పెద్దగా ఉంటాయి అవి హైబ్రిడ్ లాగా. ఇదేమో మధ్య రకము, చిన్న రకం రొయ్యలు కూడా ఉంటాయి. ఎప్పుడన్నా ఒకసారి మేము వండుకుంటాము, చిన్నవి తెచ్చుకొని వండుకుంటాము. కాకపోతే ఈ మధ్య రకం అయితే చాలా టేస్ట్ ఉంటాయట. అయితే పొట్టు తీయడం రాదు. అయితే అక్కడి నుంచి అయితే పొట్టు తీసి వస్తే పాడవుతాయి అని చెప్పి మేమైతే తెప్పించుకున్నాము. మాకు పొట్టు తీయడం వచ్చు. అయితే మా చెల్లెకి కూడా నేర్పించిన ఇప్పుడే, ఆమె తీస్తుంది పక్కన. ఇక ఇద్దరం అయితే కుస్తీ పట్టి తీస్తున్నాము. ఇవి 2 కిలోలు తెప్పించినాము. 2 కిలోలు తీయడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది మాకు. అర్ధగంట సేపు ఇద్దరం కుస్తీ పడితే కానీ ఇది అవ్వలేదు. సో ఇట్లా నీట్గా ఇవి చూసిరా, మేమైతే 2 కిలోలు తెస్తే అవన్నీ ఒలిచేసరికి సగం చూడండి, సగం పొట్టు అయిపోయింది, సగం ఏమో రొయ్యలు వచ్చినాయి. ఇవి 2 కిలోలు ఎట్లా క్లీన్ చేసుకోవాలి వీటిని, ఎట్లయినా సముద్రంలో ఉంటాయి కదా, అంత నీచు నీచు ఉంటుందని చెప్పి నేనైతే ఉప్పును పసుపు వేసుకొని మంచిగా క్లీన్ చేసుకున్నా వీటిని. సో ఎట్లా వండుదామో చూద్దాం రండి, ఏమేమి కావాలి దీంట్లోకి అని చెప్పి ఇక అట్లా క్లీన్ చేసుకున్నా. తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి ఆకు. మెంతాకు అయితే కంపల్సరీ వేసుకోవాలి ప్రతి కూరలో, చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము ఎవరెంత తింటే అంత వేసుకోండి. ఉప్పు కారము. ఉప్పు కారం నేనైతే అది 2 టేబుల్ స్పూన్ అది తీసుకున్నా, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నా, పసుపు, ధనియా పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు, చింతపండు అయితే నానబెట్టుకున్నాను నేను ముందే. సో ఇవన్నీ అయితే ఇట్లా క్లీన్ చేసుకొని ఇవన్నీ అయితే రెడీ పెట్టుకున్నాను నేను. ఇంకా పక్కనే పెట్టుకొని ఒక్కొక్కటి మంచిగా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం రండి.
పొయ్యి మీద ఒక వెడల్పు గిన్నె పెట్టుకున్నా, అందులో నూనె పోసుకున్నా. రొయ్యల కూర వండుదామంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా చూడండి. సముద్రపు రొయ్యలు అంటే ఫ్రెష్గా అక్కడి నుంచి వచ్చినాయి కదా, ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటాయి అవి. మంచిగా ఇష్టపడి తింటారు, పిల్లలకైతే చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ. సో ఇంకా నైటే వండేసిన ఇవన్నీ అయితే. ఇంకా మంచిగా నూనె వేడైన తర్వాత మంచిగా పోపు గిన్నెలు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ వేసుకొని ఇట్లా మంచిగా గోలించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. దాని తర్వాత మెంతాకు, కరివేపాకు ఈ రెండు వేసుకొని మంచిగా కలుపుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఇది వండేటప్పుడు ఎప్పుడైనా కూడా. పెద్ద మంట మీద పెట్టుకొని ఇట్లా మంచిగా అయితే గోలినాయి వీటిని. ఇందులో ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని కలుపుకుందాము. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, మంచిగా తినాలి అసలు కంపల్సరీ. నెలకు ఒకసారన్నా చేపలు కానీ రొయ్యలు కానీ తినాలి, చాలా మంచిది హెల్త్కు, హెల్తీ ఫుడ్. పిల్లలకు కూడా మంచిగా అలవాటు చేయాలండి ఇది. కొందరు పిల్లలు తినరు, వాళ్ళకి ముందు నుంచి అలవాటు చేస్తే వాళ్ళకి అలవాటు అయిపోతుంది, పెద్దగైనా కూడా తింటుంటారు. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్, ప్రోటీన్ దొరుకుతుంది దీంట్లో బాగా. ఈ రొయ్యలల్లో మంచిగా ఉంటాయి. ఎండు రొయ్యలు కూడా తింటామండి మేము, అది కూడా ఒకరోజు వీడియో చేసి పెడతాం మీకు. మంచిగా ఉంటాయి ఈ రొయ్యల కూర. వండేటప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది అంటారు, కానీ తర్వాత తింటా అంటే కమ్మగా తింటారు మంచిగా. ఇంక ఇట్లనైతే మనం రొయ్యలన్నీ మంచిగా వాటర్లో వేసి కడుక్కొని తీసుకొని మంచిగా ఇందులో వేసుకొని కలుపుకోవాలి మంచిగా పోపులో. మూత పెడదాం ఒక 10 నిమిషాల తర్వాత. మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాలు ఉడకబెట్టుకున్నాక వాటర్ అనేది బయటకు వస్తుంటుందండి ఈ రొయ్యల నుంచి వాటర్. ఆ వాటర్లోనే ఒక 10 నిమిషాలు, ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. అయ్యో ఇప్పుడైతే కొంచెం వాటర్ అనేది పోయింది, కొంచెం ముక్కలు అయితే మంచిగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కాదు 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను నేనైతే. కేజీ రొయ్యలు కదా, మళ్ళీ ఇవి పులుసు కదా, పులుసు కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువనే పడుతుంది. అయితే నేను ఇక 2 టేబుల్ స్పూను ఉప్పు తీసుకున్నా, 3 టేబుల్ స్పూను కారం తీసుకున్నా. అట్లయితే కరెక్ట్ సెట్ అయిపోతుంది, మళ్ళీ చూసుకొని వేయాల్సిన పని కూడా లేదు, అంత కరెక్ట్ సెట్ అవుతుంది, పర్ఫెక్ట్ కొలత అన్నట్టు అది. ఇంక ఎప్పుడైతే కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ఏ పులుసు కూర వండినా జీలకర్ర మెంతుల పొడి అయితే కంపల్సరీ. ధనియా పొడి కూడా వేసుకున్నా. మంచిగా ఈ రొయ్యలకైతే మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి మొత్తము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియంలో పెట్టుకొని మంచిగా కలుపుకో. ఇట్లా కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది కదండి కర్రీ, చాలా మంచిగా ఉంది, స్మెల్ కూడా మస్తు వస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి చిన్నగా పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం పోసుకుందాం ఇందులో.
ఇట్లా మంచిగా వడగట్టుకోవాలి, అంత కొంచెం చెత్తలాగా రాకుండా వడగట్టుకొని మంచిగా పులుసు పోసుకోవాలి. ఇప్పుడైతే ఇక మంట పెద్దగా పెట్టుకొని మంచిగా కొంచెం మసలేటట్టు, ఈ పులుసు అనేది కొంచెం దగ్గర పడేటట్టు పెద్ద మంట మీద ఉడకబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు పట్టిందండి నాకైతే ఈ పులుసు అంతా దగ్గర పడడానికి. మూత పెట్టుకొని పెట్టుకుందాం ఇప్పుడు. ఇప్పుడైతే 10 నిమిషాలు అయిపోయింది చూడండి, ఎట్లా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మంచిగా ఎట్లా ఉడుకుతుంది. మంచిగా ఉడికిపోయిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది కర్రీ అయితే. చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది ఇప్పుడు మాకైతే. ఆ పొగలు చూడండి, పొగలతోని కూర అయితే అదైంది. చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లనే చేయండి. సముద్రపు రొయ్యలు దొరకకపోవచ్చు, ఏ రొయ్యలైనా సరే ఇదే ప్రాసెస్లో చేయండి. ఈ రొయ్యలు వండే పద్ధతి ఇది. ఇట్లయితే చాలా టేస్ట్ వస్తుంది. దేని తర్వాత ఏది వేయాలి, ఏది ఎంత మోతాదులో వేసుకోవాలి అని చెప్పి అట్లా వేసుకోవాలి. ఇంకా కర్రీ అయితే అయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాము. ఇంకా ఆ రోజు అయితే వండి పెట్టి నెక్స్ట్ డే తిన్నామండి. టేస్ట్ అదిరిపోయింది అసలు, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఎట్లుందో. మా వీడియో మీకు నచ్చిందా అండి? మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.